తెలంగాణలో ఐదో విడత పోలింగ్ దగ్గర పడుతున్న సమయంలో ప్రధాన పార్టీలు ప్రచారానికి కసరత్తులు చేస్తున్నాయి. ఈ మేరకు ప్రధానితో కలిసి ప్రచారంలో పాల్గొనడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారానికి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ లక్ష్మణ్ కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. రైట్, ఇక తెలంగాణలో ఐదో విడతకు సంబంధించి కసరత్తులు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మాధవి అందిస్తారు ఫోన్లో. మాధవి,
ఆ దీపిక, తెలంగాణ ఎలక్షన్స్ ముగిసిన సందర్భంగా ఇక్కడ వారణాసి, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఆ ఏదైతే పోలింగ్ పెండింగ్ ఉన్నాయో అక్కడ మోడీ పర్యటన కోసం అయితే ఇక్కడ నుంచి జాతీయ నేతలు కూడా మోడీకి సపోర్ట్ గా ఈ రోజు ఢిల్లీ వెళ్ళనున్నారు. అక్కడ ఐదు రోజుల పాటు ఆయన కిషన్ రెడ్డి ఢిల్లీలో అనేసి ఒక సమాచారం అయితే మనకు అందింది. అక్కడ వారణాసిలో ఏదైతే నిన్న నామినేషన్ వేశారో మోడీ, అక్కడ వారికి ఈ ఐదు రోజులు అంటే ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా అక్కడే ఉండి మోడీ మోడీ ఎలాగైతే తెలంగాణను ఆ తెలంగాణకి రెండు మూడు సార్లు వచ్చేసి ఇక్కడ తెలంగాణ ప్రజలకి, తెలంగాణ నేతలకి ఎట్లయితే సపోర్ట్ చేశారో ఇక్కడ ఉన్న జాతీయ నేతలంతా కూడా మోడీకి సపోర్ట్ ఇవ్వడానికి ఈ రోజు ఆ కిషన్ రెడ్డి, అలాగే కిషన్ రెడ్డితో పాటు లక్ష్మణ్ కూడా వెళ్తున్నట్టుగా మనకి సమాచారం అందింది. Deepika.
right, thanks for the updates Madhavi.